నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశాఖ జిల్లా పెందుర్తి, గోపాలపట్నం ప్రాంతాలలో రాత్రి వేళల్లో దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగలు అరెస్ట్. మల్లన్న సాగర్ సందర్శించే హక్కు హరీష్ రావుకు లేదు, గో బ్యాక్ అంటూ తుక్కాపూర్ గ్రామస్తుల నినాదాలు. హైదరాబాద్లో ఇళ్ల అమ్మకాలు డమాల్, రియల్ ఎస్టేట్ అనలైటిక్స్ సంస్థ ప్రాపో ఈక్విటీ అంచనా. తిరుమల లడ్డు వివాదం, కీలక నిర్ణయం తీసుకున్న టీటీడీ. ఆర్థికాభివృద్ధిని దాయడం సరికాదు, ఎక్స్లో హరీష్ రావు ఆసక్తికర పోస్ట్. హైదరాబాద్లో మరోసారి గంజాయి చాక్లెట్ల కలకలం. రాష్ట్రంలో 3 రోజుల పాటు భారీ వర్షాలు. మయన్మార్ నుంచి 900 మంది మిలియన్ల చొరబాటు, మణిపూర్లో హై అలర్ట్. హిందువుల మనోభావాలతో ఆడుకోవడం క్షమించరాని నేరం, నాగబాబు. ఏచూరి సంస్మరణ సభలో పార్టీ మార్పులపై కేటీఆర్ హాట్ కామెంట్స్. విశాఖ జిల్లా పెందుర్తి, గోపాలపట్నం ప్రాంతాలలో రాత్రి వేళల్లో దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగలను అరెస్ట్ చేసినట్లు Pendurthi circle inspector N Srinivasarao వెల్లడించారు. పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన దొంగల వివరాలు వెల్లడించారు. బొబ్బిలి ప్రాంతానికి చెందిన మర్రి రవికుమార్, మర్రి డేవిడ్, బాడంగి ప్రాంతానికి చెందిన పూతి సురేష్లు పాపేరాజుపాలెంలో ద్వారపూడి నాగేశ్వరరావు ఇంటిలో దొంగతనానికి పాల్పడి 3.5 తులాల బంగారం, 40 తులాల వెండి చోరీకి పాల్పడ్డారని వెల్లడించారు. బాధితుడి ఫిర్యాదు మేరకు నిఘా పెట్టి నిందితులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. వీరి గతంలో అనేక దొంగతనాలకు పాల్పడి జైల్లో ఉండి వచ్చారని చెప్పారు.
బాడంగి మండలము విజయనగరంకి నేటివ్ ప్లేస్ ఉంది. వీళ్ళు ముగ్గురు కలిసి ఈ దొంగతనాలు అనేవి రెండు దొంగతనాలు ఇక్కడ చేశారు. మనకి ఒకటి బాపరాజులోని, ఒకటి గోపాలపట్నంలోను. వీటిలో మనము వీళ్ళు ఏంటంటే వీళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుని చేస్తుంటారు. వీళ్ళు ఈ ముద్దాయిలు. ఇతను వచ్చాము మర్రి రవికుమారు. ఈ ఏంటంటే ఇక్కడ నేటివ్ ప్లేస్ వదిలేసి, అంటే బొబ్బులు వదిలేసి, అంటే గుంటూరు వెళ్ళిపోయాడు. ఇంట్లో చదువులు వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ వచ్చాము ఈ నేరాలు చేయడము వీటికి అలవాటు పడిపోయి ఈ విధంగాను ఇవి చేశాడు. ఇతనితో పాటు ఈ డేవిడ్ కూడా ఇలాగే వీళ్ళకి కలిసి ఈ మర్రి రవికుమార్, మర్రి డేవిడ్ వీళ్ళిద్దరికీ కూడా నేటివ్ ప్లేస్ ఒకటే. వీళ్ళిద్దరూ ఇంతకుముందు రిలేషన్, లాంగ్ రిలేషన్ ఉన్నది వీళ్ళకి. ఆ దాన్ని బట్టి వీళ్ళిద్దరు ఇలా కలిసి ఇలా దొంగతనాలు చేయాలని ఈ విధంగా నిర్ణయించుకుని ఇక్కడ చెప్పడంతోనే ఈ రెండింటిలోనే ఇదైంది. ఇందులో మనము రికవరీ గోల్డ్ వచ్చాము, మనం 13.86 గ్రామ్స్ రికవరీ చేసాము. అలాగే సిల్వర్ టోటల్గా 45 తులాస్ రికవరీ చేయడం జరిగింది.
ఇది ఈ టీంలో వచ్చాము. మా టీము పెందుర్తి స్టాఫ్ అలాగే మా టీం కూడా అందులో బాగా పార్టిసిపేట్ చేసి ఈ నేరాన్ని డిటెక్ట్ చేయడంలో చాలా కీలక పాత్ర వహించారు. వీళ్ళని ఈరోజు వచ్చాము, అరెస్ట్ చేసాము. ఇక్కడ సుజాత నగర్లో అరెస్ట్ చేసాము. వీళ్ళ ముగ్గురిని కూడా ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాం.
సిద్దిపేట జిల్లా తోగుట మండలం తుక్కాపూర్ గ్రామస్తులు మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మల్లన్న సాగర్ ప్రాజెక్టును సందర్శించడానికి వస్తున్నారని సమాచారంతో తుక్కాపూర్ గ్రామస్తులు అధికారంలో ఉండి తమకు న్యాయం జరగలేదని, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని మా గ్రామానికి వస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇందుకు నిరసనగా మల్లన్న సాగర్ సందర్శించే హక్కు హరీష్ రావుకు లేదని హరీష్ రావు గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో తోగుట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, చేగుట్ట మండల అధ్యక్షుడు వడ్ల నవీన్, అధ్యక్షుడు సందు శ్రీకాంత్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్లో జూలై సెప్టెంబర్ మధ్య ఇళ్ల అమ్మకాల్లో సుమారు 42% క్షీణత నమోదవుతుందని ప్రముఖ రియల్ ఎస్టేట్ అనలైటిక్స్ సంస్థ ప్రాప్ ఈక్విటీ అంచనా వేసింది. గతేడాది ఇదే సమయంలో 20,658 యూనిట్ల విక్రయం జరగ్గా ఈసారి 12,082 యూనిట్లు మాత్రమే అమ్ముడైనట్లు పేర్కొంది. దేశవ్యాప్తంగా ఢిల్లీ, నవీ ముంబై మినహా 9 ప్రధాన పట్టణాల్లో 18% తగ్గుముఖం పట్టినట్లు వివరించింది. తిరుమల లడ్డు వివాదం నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. నెయ్యిని తమ వద్దే పరీక్షించేలా ప్రత్యేక ల్యాబ్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్టు తెలిసింది. తాజా వివాదం నేపథ్యంలో ప్రముఖ సంస్థ సరఫరా చేసిన నెయ్యిని ఇటీవల National Dairy Development Board Centre for Analysis and Learning Livestock and Food ల్యాబ్కు పంపింది. ఈ సందర్భంగా వారితో ఒప్పందం చేసుకున్నట్టు తెలిసింది. నెయ్యిలో నాణ్యతను పరీక్షించే 75 లక్షల విలువైన పరికరాలు ఇచ్చేందుకు ఎన్డీడీబీ సిద్ధమైంది. వీటిని దిగుమతి చేసుకున్న అనంతరం టీటీడీ ఉద్యోగులకు శిక్షణ ఇస్తారు. ఈ ఏడాది డిసెంబర్ లోపు తిరుమలలో ల్యాబ్ ఏర్పాటు చేసే అవకాశం ఉందని టీటీడీ ఈవో శ్యామల తెలిపారు. 2015-16లో తిరుమలలో ల్యాబ్ ఏర్పాటు చేసినప్పటికీ దానిని పట్టించుకునేవారు లేకపోవడంతో అది కాస్త మరుగున పడింది. రిటైర్డ్ ఉద్యోగి ఒకరు నాణ్యత పరీక్షలు చేస్తున్నట్టు చెబుతున్నప్పటికీ దానిపై స్పష్టత లేదు. ఈ నేపథ్యంలోనే టీటీడీ నిర్ణయం తీసుకుంది. ఆర్థికాభివృద్ధిని దాయడం సరికాదని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు అభిప్రాయపడ్డారు. ఈ మేరకు ఆయన శనివారం ఎక్స్ వేదికగా ఆసక్తికర పోస్ట్ చేశారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఉద్యమ స్ఫూర్తితో రాష్ట్రాన్ని ఆర్థికంగా దేశంలోనే అగ్రగామిగా తీర్చిదిద్దామని, అయితే ఆ పరిస్థితిని కాంగ్రెస్ మసిపూసి మారేడుకాయ చేస్తూ దుష్ప్రచారం చేసి ఎన్నికల్లో లబ్ధి పొందిందని విమర్శించారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా బీఆర్ఎస్ పాలనపై అబద్ధ ప్రచారం మానలేదని ఆరోపించారు. తాజాగా 16వ ఆర్థిక సంఘం ముందు తెలంగాణ ఆర్థిక పరిస్థితిపై ఉంచిన వివరాలు ఇందుకు అద్దం పడుతున్నాయని ఆరోపించారు. కాంగ్రెస్ తమ ప్రభుత్వ వైఫల్యాలను, ఎన్నికల సమయంలో ఇచ్చిన గ్యారంటీలను అమలు చేయలేదని దుస్థితిని కప్పిపుచ్చుకునేందుకు, తమ అసమర్థ పాలన నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు ఇలాంటి ప్రచారానికి దిగిందన్నారు. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు, తస్మాత్ జాగ్రత్త అంటూ పోస్ట్ చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. హైదరాబాద్లో మరోసారి గంజాయి చాక్లెట్ల కలకలం రేగింది. రాచకొండ పరిధిలో భారీగా హాష్ ఆయిల్, గంజాయి చాక్లెట్లను పట్టుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఆదిబట్ల ప్రాంతంలో హాష్ ఆయిల్ తరలిస్తున్న నలుగురు ముఠాను పట్టుకున్నామని, వారి నుంచి 2.5 లీటర్ల హాష్ ఆయిల్ స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అలాగే మరో చోట 3.8 కిలోల గంజాయి చాక్లెట్లను సీజ్ చేసి వాటిని విక్రయిస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేశామని చెప్పారు. ఇదిలా ఉంటే ఈ మధ్య నగరంలో మత్తు పదార్థాల కేసులు పెరుగుతున్నాయి. ఏకంగా విద్యార్థులు సైతం మత్తు పదార్థాలను విక్రయిస్తూ పోలీసుల చేతికి చిక్కుతుండడం ప్రస్తుతం కలవరపెడుతున్న అంశంగా మారింది. రానున్న 3 రోజుల పాటు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ పేర్కొంది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. వాగులు, వంకలు ఉన్న ప్రాంతాల్లోని వారు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. రెండు జాతుల మధ్య నెలకొన్న హింసాత్మక ఘటనలతో ఏడాదిన్నర కాలంగా ఉక్కిరిబిక్కిరవుతున్న ఈశాన్య రాష్ట్రం మణిపూర్ నుంచి మరో ఆందోళనకర వార్త వెలుగులోకి వచ్చింది. మయన్మార్ నుంచి వందల సంఖ్యలో కుకీ మిలియన్లు రాష్ట్రంలోకి అక్రమంగా చొరబడినట్లు ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి సమాచారం అందింది. దీంతో రాష్ట్రంలో అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. మయన్మార్ నుంచి దాదాపు 900 మంది కుకీ మిలియన్లు రాష్ట్రంలోకి చొరబడినట్లు ఇంటెలిజెన్స్ ద్వారా సమాచారం అందినట్లు అధికారులు తెలిపారు. వీరంతా ప్రస్తుతం 30 మంది సభ్యులతో కూడిన గ్రూపులుగా విడిపోయి రాష్ట్రంలో తిరుగుతున్నట్లు పేర్కొన్నారు. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించి భద్రతను కట్టుదిట్టం చేశారు. పవిత్రమైన తిరుమల లడ్డు తయారీకి వినియోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందనే అంశం కలకలం రేపింది. ఈ అంశంపై దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై జనసేన నేత, సినీ నటుడు నాగబాబు స్పందిస్తూ ద్రోహులను క్షమించకూడదని పేర్కొన్నారు. ఎక్స్ వేదికగా నాగబాబు స్పందిస్తూ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదాన్ని జంతు కొవ్వుతో, చేప నూనెతో కల్తీ చేసి కోట్ల మంది హిందువుల మనోభావాలతో ఆడుకోవడం క్షమించరాని నేరం. పాపం చేసి కోట్లు కూడగట్టుకుంటున్నాం అనుకుంటున్నారు, కానీ కోట్ల మంది హిందువుల గోడు కూడగట్టుకున్నారని గుర్తించలేకపోయారు. ఒక వ్యక్తి ఒక మతాన్ని స్వీకరించి ఆ దేవుణ్ణి నిష్ఠతో పూజించి ఆ దేవుడికి ప్రసాదం అర్పించడం జరుగుతుంది. తదుపరి ఆ ప్రసాదాన్ని భుజిస్తే ఆ దేవుడే వారికి మమేకమైనట్టు నమ్ముతారు. అంతటి విశిష్టమైన ప్రసాదాన్ని, అందులోనూ తిరుమల వంటి ప్రపంచ ప్రఖ్యాత పుణ్యక్షేత్రంలోని లడ్డూ ప్రసాదాన్ని 4 రాళ్లు మిగిల్చుకోవాలనే దురుద్దేశంతో జంతు కొవ్వు సైతం వేయడానికి వెనకాడని ఇలాంటి ద్రోహుల్ని క్షమించకూడదు. పదవుల చుట్టూ పరిభ్రమించే ఈనాటి రాజకీయాల్లో సిద్ధాంతం చుట్టూ స్థిరంగా నిలబడ్డ నిబద్ధత కలిగిన నాయకుడు సీతారాం ఏచూరి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఎప్పుడూ ఏ కండువా మారుస్తారో తెలియని ఫిరాయింపుల కాలంలో కడదాకా కమ్యూనిస్టుగా బతికిన ఆదర్శ నేత ఆయన అన్నారు. శనివారం రవీంద్ర భారతిలో జరిగిన కామ్రేడ్ సీతారాం ఏచూరి సంస్మరణ సభకు కేటీఆర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏచూరి చిత్రపటానికి నివాళి అర్పించిన కేటీఆర్ అనంతరం సభలో మాట్లాడారు. సీతారాం ఏచూరికి బీఆర్ఎస్ తరపున నివాళి అర్పించారు.
పదవుల చుట్టూ పరిభ్రమించే ఈనాటి రాజకీయాల్లో మరి స్థిరంగా సిద్ధాంతం చుట్టూ నిలబడ్డ నిబద్ధత ఉన్న నాయకుడు గౌరవనీయులు శ్రీ సీతారాం ఏచూరి గారు. ఎప్పుడు ఏ కండువా మారుస్తారో తెలియని ఫిరాయింపుల ఈ కాలంలో కడదాకా కమ్యూనిస్టుగా బతికిన ఆదర్శ నేత.
బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
Visakha జిల్లా పెందుర్తి, గోపాలపట్నం ప్రాంతాలలో రాత్రి వేళల్లో దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగలు అరెస్ట్. మల్లన్న సాగర్ సందర్శించే హక్కు హరీష్ రావుకు లేదు, గో బ్యాక్ అంటూ తుక్కాపూర్ గ్రామస్తుల నినాదాలు. హైదరాబాద్లో ఇళ్ల అమ్మకాలు డమాల్, రియల్ ఎస్టేట్ అనలైటిక్స్ సంస్థ ప్రాప ఈక్విటీ అంచనా. తిరుమల లడ్డు వివాదం, కీలక నిర్ణయం తీసుకున్న టీటీడీ. ఆర్థికాభివృద్ధిని దాయడం సరికాదు, ఎక్స్లో హరీష్ రావు ఆసక్తికర పోస్ట్. హైదరాబాద్లో మరోసారి గంజాయి చాక్లెట్ల కలకలం. రాష్ట్రంలో 3 రోజుల పాటు భారీ వర్షాలు. మయన్మార్ నుంచి 900 మంది మిలియన్ల చొరబాటు, మణిపూర్లో హై అలర్ట్. హిందువుల మనోభావాలతో ఆడుకోవడం క్షమించరాని నేరం, నాగబాబు. ఏచూరి సంస్మరణ సభలో పార్టీ మార్పులపై కేటీఆర్ హాట్ కామెంట్స్. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.